సమాధానం
అంటే కంప్లీట్ పది మందిని ఇప్పుడు ఫీల్డ్‌లోకే తీసుకొచ్చేసారు.
అంతే.
ఇప్పుడు ఆ తోడు దాంతో చిరు వ్యాపారులు గుర్తించి ఎప్పటికప్పుడు వాళ్ళని యాప్‌లో అప్‌లోడ్ చేయాలంటే ఆ, ఇవన్నీ మరి ఇంకా ఫీల్డ్ వర్కే కదా!
అదే ఇదివరకు ముద్రా రు- రుణాలని అవి అంతే అంతే.
ఆఫీస్ వర్క్ లేదు కదా! ఈ పది మందికి ఇప్పుడు. ఇంకా రోడ్ల మీద తిరగాలి.
ఏం లేదండి, మీకు తెలంగాణ రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ని అక్కడ విద్యుత్ శాఖ వాళ్ళని వాళ్ళని తీసుకెళ్ళి నడి రోడ్డు మీద నుంచోబెట్టాడు కేసీఆర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆఫీస్ లేని చోటకి ట్రాన్స్ఫర్ చేసేవాడు.
హ్మ్.
ఆఫీసుల్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ని తీసుకెళ్ళి కావాలని చెప్పి పవర్ ప్లాంట్ నాకు బాగా గుర్తు, నేనే అప్పుడు వాళ్ళతో ఇంటర్వ్యూలు అవి చేసి పెట్టామన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళందరినీ ఆంధ్రాకు పొమ్మంటే పోమని చెప్పి ఆగినటువంటి వాళ్ళు ఎవరైతే ఆప్షన్ తెలంగాణని పెట్టుకున్నారో వాళ్ళని ట్రాన్స్ఫర్లు చేశాడు.
హ్మ్.
హైదరాబాద్లో ఉండేవాడిని తీసుకెళ్ళి ఎక్కడో ఓ మారుమూల ప్రాంతంలో ప్రాజెక్టు కూడా ఓకే చేయలేదు, ఆ ప్రాంతంలో ప్రాజెక్టు కడతారని చెప్పి అక్కడికి ఇది ఏంటయ్యా అంటే ఏమి ఉండదు అక్కడ, ఓ రేకుల షెడ్డు, ఇది కనీసం ఓ బల్ల కూడా లేనటువంటి చోట్లకి ట్రాన్స్ఫర్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే వేధించారనమాట. చివరికి వాళ్ళు మళ్ళీ కోర్టులకు వెళ్ళి సుప్రీంకోర్టుల దాకా వెళ్ళి తెచ్చుకున్నారు.
అదే. హ్మ్. హ్మ్.
అది దాదాపు పదేళ్ళు పోరాడాల్సి వచ్చింది వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు మరి వీళ్ళు ఎన్నేళ్ళు పోరాడాలో చూడాలి.
హ్మ్. రైట్ చూద్దాం మొత్తానికి.